నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు, జల్లు జల్లుగా మబ్బు కురిసింది చూడు.
కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గుడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. బీద సాదల గుండె చప్పుడు, తోడు నీడగా ఉంటడెప్పుడు, మాట తప్పడు మడమ తిప్పడు, జనం బిడ్డ జగనన్న బాటలో కదిలినాడు చూడు. రాజన్న రూపం ఈ జెండా, వైఎస్ఆర్సీపీ మన అండ, ప్రసన్నన్న సైన్యమై రండో. నల్లపరెడ్డి, అరే నల్లపరెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా.
కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండో, అభివృద్ధై నడిచిండో. కోవూరు తల్లికి కొడుకే రన్నా, పేద చెల్లికి అన్నే రన్నా, రైతు కూలీకి రక్త బంధమై బీడు భూమిలో చినుకై కురిసెర, ఆకలి కడుపులో అన్నమురన్నా, చీకటి బతుకుల పున్నమిరన్న, ప్రజానాయకుడు అంటేనే మన అన్న ప్రసన్నన్న. నల్లపరెడ్డి, అరే నల్లపరెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. వేలు గుర్తుకే తండ్రి పేరిట ట్రస్టును నడిపే అనాథ పిల్లల అమ్మాయి నిలిచే
ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో నిలిచిపోయిన మొట్టమొదట ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
వికలాంగులకు కర్రై నడిపే వ్యాధిగ్రస్తులకు రోగుల కండగా ఒంటరి మహిళకు కుట్టు మిషన్లతో బతుకుబాటనే చూపినాడురా.
జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్స్ గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వానికి
అందించిండు ఆపన్న హస్తం, అందరి నేస్తం ప్రసన్నన్నరా.
ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మన కొమరిక గ్రామం అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా కోట్ల అరవై నాలుగు లక్షలు ఇచ్చినారు.
జెండా ఎగరేద్దామా కోవూరు మన పల్లె గడపలో పొద్దై పొడిచిండు, అభివృద్ధై నడిచిండు.
మీరు ఊహించి కూడా ఉండరు. ఇంత చిన్న గ్రామానికి ఇరవై కోట్ల అరవై లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, పెన్షన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది.
జనము కోసమే పుట్టినవాడు, జనహితమయ్యి సాగినవాడు,
మనది బాగుంది, మనం చేస్తున్నాం, సీఎం ప్రజలు ఏ విధంగా మోసగిస్తారో అదే విధంగా అందరినీ కూడా మోసగించే దిశగా వయా కొమరిక మీద ఐదు గుర్తుంది కదా, ఆ రోడ్డు మీదనే నడుస్తున్నారు కదా, నేను చేయించాను, చాలా రోడ్లు వేయించాం.
కోవూరంతా నా ఇల్లంటడు, ప్రజలందరూ నా బిడ్డలంటడు. కొండగోలు ఎదురొచ్చిన వాడు, గుండె ధైర్యమే ఇచ్చిన వాడు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అసెంబ్లీ టైగర్ ప్రసన్నన్నరా.
పిఎంజిఎస్వై కింద ఐదు కోట్ల అరవై లక్షలతో మీకు రోడ్డు వేయించాను, మీకు అందుబాటులో ఉన్నాను.
నల్లపరెడ్డి ప్రసన్నన్నతో దండైపోదామా, జెండా ఎగరేద్దామా. వేలు గుర్తుకే
అంతా పోతా ఉంది, పోనండి. మనల్ని నమ్ముకున్న వాళ్ళు నా కుటుంబానికి అత్యంత సన్నిహితులు ఏ గ్రామంలో అయితే ఉన్నారో, ఈ కష్టకాలంలో నాతో ఎవరైతే తోడుగా నిలుస్తారో వాళ్లే మా కుటుంబ సభ్యులు, వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నాను, పోయిన చెత్తని మరలా తీసుకురాను, మనకు అవసరం లేదు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో నుంచి మన పార్టీలో చేరిన వాళ్ళే. ఈ ఐదు సంవత్సరాలు లబ్ధి పొంది నన్ను ఉపయోగించుకొని నాలుగు రూపాయలు సంపాదించుకొని యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇస్తా ఉంటే డబ్బుకి అమ్ముడు పోయి ఈరోజు అందరూ వెళ్ళిపోతున్నారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ మా కుటుంబ అభిమానులు కానీ ఎవ్వరూ కూడా పార్టీని వదిలిపెట్టడం లేదు. కొమరిక విషయానికి వస్తే భవిష్యత్తులో ఈ సర్పంచ్ని నా గుమ్మం తొక్కనివ్వను, అడుగు పెట్టనివ్వను, వచ్చినా మెడబెట్టి బయటకు నెట్టేస్తాను. మీ అందరి ముందు చెప్తా ఉన్నా, మీరే చాలు నాకు, మిమ్మల్నే నమ్ముకున్నాను, మీ ఆశీర్వాదమే నాకు ఉండాలి. మా ప్రభాకర్ అన్న మా కుటుంబ సభ్యుడు, మా శివన్న మా కుటుంబ సభ్యుడు, మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. మీరే పెత్తనం చేయమండి రాబో రాబోయే రోజుల్లో. బయట నాయకులు ఎవ్వరు కూడా కొమరికలో ఏలు పెట్టకుండా నేను చూస్తాను. మీ నాయకత్వంలోనే పార్టీని బలోపేతం చేయండి. నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు రోజుల క్రితం మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అమ్మఒడి మనం పదిహేను వేలు ఇస్తున్నాం, దాన్ని పదిహేడు వేలకు పెంచారు. పెన్షన్ మనం విడతల వారీగా మూడు వేలు ఇస్తామని చెప్పాం, మూడు వేలు ఇస్తున్నాం. రెండు రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందలు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు పెంచడం జరిగింది, చెప్పడం జరిగింది. చేయూత డెబ్బై ఐదు వేలు ఇస్తున్నాం, లక్ష యాభై వేలకు పెంచడం జరిగింది. కాపు నేస్తం అరవై వేలు ఇస్తున్నాం, లక్ష ఇరవై వేలకు పెంచడం జరిగింది. ఈబీసీ నేస్తం నలభై ఐదు వేలు ఇస్తున్నాం, లక్ష ఐదు వేలకు పెంచడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ.
నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో పోటీ చేసినప్పుడు ఏ విధంగా అయితే కోటీశ్వరుడు నా మీద పోటీ చేశారో ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టడానికి కోటీశ్వరులందరూ కూడా ఏకమయ్యి పేదవాళ్లకు ఉపయోగపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి కంకణం కట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి మనందరం కూడా గట్టిగా ఆనాడు మీ ప్రభాకర్ రెడ్డికి మీరు ఏ విధంగా నిలబడ్డారో ఈనాడు మీ జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అండగా మీరు నిలబడి మీకు ఇచ్చే రెండు ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తుకేసి అఖండమైన మెజారిటీతో గెలిపించమని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా నా తర్వాత నా భార్య సర్పంచ్ అయిన రోజు కూడా మీరు ఏ విధంగా నిలబడ్డారు, ఈనాడు చూసిన ఈ జనాన్ని చూసి నాకు ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. దయచేసి మీ ఎలక్షన్లో కూడా మీరు అందరూ కూడా ఆ విధంగా కష్టపడాలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొట్టే మా పార్టీ వచ్చింది చూడు, దమ్మున్న మా పార్టీ వచ్చింది చూడు. ఆంధ్ర ప్రాంతంలో పుట్టింది నేడు, సీమా సింగంలా తొడగొట్టే చూడు, ఊరు ఊరంతా ఉండాలి తోడు, దూసుకొచ్చేలా రాజన్న రాజ్యమే.
సంబరం చెయ్యండి ఈ రోజురా, పగోడు కింకేలా డప్పులు కొట్టండిరా.
యుద్ధమైనా సిద్ధమంటూ ముందు ఉంటాం మేం, మంచి కోసం పోరాటం చేసే జెండా మాదేరా. మీసాలే మేలేసి చెప్పండి ధైర్యంగా, రోషాలే ఉన్నోళ్ళం వచ్చాము ఏకంగా.
వచ్చాడు మా అన్న జగనన్నరా, సంతోషం నిండేలా ఆడాలి పాడాలి రా.
కొట్టే మా పార్టీ వచ్చింది చూడు, దమ్మున్న మా పార్టీ వచ్చింది చూడు. ఆంధ్ర ప్రజల సంక్షేమం కోసం.